ఏమండోయ్, మీ అమ్మగారేమిటి పెట్టెబేడా సర్దేస్తుంది? ఎక్కడికన్నా వెడుతున్నట్టు మీకేమన్నా చెప్పిందావిడా? తాపీగా పేపరు చూస్తున్న శేషగిరి దగ్గరికి గాబరాగా వచ్చి అంది పద్మ. పేపర్లోంచి తలెత్తి, నాకేం చెప్పలేదే, ఎక్కడికి వెళ్తుంది అడగకపోయావా అన్నాడు. ఏమో నాకేం తెలుసు, ఆవిడ నాకేం చెప్పలేదు, మీరెళ్ళి అడగండి మొహం మార్చుకుంటూ అంది. ఏం మళ్ళీ ఇద్దరు ఏమన్నా గొడవ పడ్డారా? భార్య వంక అసహనంగా చూశాడు. ఏం ఉంది చెప్పడానికి, నిన్న ఏదో మాట మాట అనుకున్నాం, ఇదేమన్నా మాకు కొత్త? తనను తాను సమర్థించుకుంటూ అంది. వెళ్ళి అడగండి, ఆవిడ చాలా సీరియస్గా అన్నీ సర్దేస్తుంది. మన బుజ్జి అడిగితే ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానురా నాన్న అందిట. ఈలోగా బుజ్జి శ్రావణి అక్కడికి పరిగెత్తి వచ్చారు. అమ్మా నాన్న, మా అమ్మ వెళ్ళిపోతుంది వగురుస్తూ అన్నారు. శేషగిరి లేవబోయే లోపలే, శేషు బాబు నేను వెడుతున్నానురా, ఇవాళ ఆదివారం మీరింట్లో ఉన్నారని ఈరోజు పెట్టుకున్నాను ప్రయాణం. ఏమిటమ్మా ఎక్కడికి ప్రయాణం? కుసుమ దగ్గరికా? అదేమన్నా నిన్ను రమ్మనమని రాసిందా? నాకు చెప్పనే లేదు నువ్వు అన్నాడు. కుసుమ దగ్గరికి కాదు, ఇక మీదట నేను ఎవరికీ భారం కాకుండా నా పొట్ట కోసం తిప్పలు నేనే పడాలని నిర్ణయించుకున్నాను. శేషగిరి మొహం నల్లబడింది. పద్మ గిల్టీగా చూసింది. ఏమిటమ్మా ఇది, ఏం జరిగిందని ఇలా అంటున్నావు? కాస్త కోపంగా అన్నాడు. ఏం జరుగుతుంది నాయనా, ఒకరోజు భాగోతం అయితే చెప్పుకోవచ్చు. నాకు చీము నెత్తురు ఉంది, మానాభిమానాలున్నాయి. ఎంత మీ మీద ఆధారపడి బతుకుతున్నా నాకు ఊరికే మీరేం తిండి పెట్టడం లేదు. రోజంతా నడుం వంచకుండా చాకరీ చేసి వండి వార్చి మీ అందరికీ క్యారియర్లు కట్టించి మీ పిల్లలకి ఆయాలా ఈ ఇంటి కాపలా కుక్కలా పడుండి మీరొచ్చే వరకు మీ పిల్లల అల్లరి ఆగడం భరిస్తూ బతిమాలి బామాలి తినిపించి తాగించి చదివించి ఇదంతా నా ఇల్లనుకుని నా కొడుకని నా మనవలనుకుని చేశాను ఏడాదిగా. నాయనా, నీ ఇంట్లో చేసే ఈ చాకిరికి ఎవరన్నా కళ్ళకద్దుకుని ఇంట్లో ఉంచుకుని తిండి పెట్టి కనీసం ఐదు వందలు ఇస్తారు. మీకు నేనేదో గుదిబండనై ఊరికే తినిపోతున్నట్టు భారమై ఎందుకు ఉండడం బాబు? కన్నతల్లి అన్న గౌరవం అభిమానం లేకపోయినా మనకింత చేస్తుంది అన్న భావన మీకు లేకపోయినప్పుడు నేనెందుకు పడుండాలి? ఈ చాకరీ ఎక్కడ చేసినా నా రోజులు దివ్యంగా వెళ్ళిపోతాయి. కన్నతల్లి స్థానం నాకు ఇంట్లో లభించినప్పుడు కసుర్లు విసుర్లు తింటూ మీకు భారమై ఉండరాదని నిర్ణయించుకున్నాను. నా చాకరీకి విలువ కట్టి డబ్బిచ్చే చోట వెతుక్కుని వెడుతున్నాను సరస్వతమ్మ స్థిరంగా అంది. పద్మమొహం వివర్ణమైంది. గాబరాగా శేషగిరి వంక చూసింది. భార్య వంక అంతా నీ వల్లే అనుభవించు అన్నట్లు చూసి తల్లిని అనునయిస్తున్నట్లు, ఏమిటమ్మా అత్తా కోడలు మాటామాట అనుకోవడం లోకంలో కొత్త?
అంత మాత్రానికి ఇల్లు వదిలి వెడతానంటావేమిటి? నీ వరస బాగులేదు కాస్త కోపంగా అన్నాడు. అవునాయనా, నా వరస బాగుండదు. కాస్త మాటలకి ఎవరూ ఇల్లు వదలరు బాబు. నాకు మనసనేది ఉంది. ఏదన్నా హద్దు దాటినప్పుడే తెగింపు వస్తుంది. ఆఫీస్కి వెళ్లే ముందు అరటిపళ్ళు లెక్క చూసుకుంటుంది, పాలగిన్నె చూసుకుంటుంది నీ భార్య. నేనేదో ఇంట్లో పడి అందినంత దోచుకు తింటున్నానని పిల్లి మీద ఎలక మీద పెట్టి అంటుంది. నాదీ నోరే, నాదీ కడుపే. ఓ పండు ఓ లడ్డు తినే స్వతంత్రం కూడా లేని ఈ ఇంట్లో నాకేముందని ఉండాలి? శేషు, ఊరికే చేసే చాకరీకి విలువ ఉండదు. నేను వెళ్ళాక జీతం ఇచ్చి పెట్టుకుంటే గాని నేను మీకేం చేశానో అర్థం కాదు. పరాయి చోట నాకు నచ్చితే చేస్తాను, లేదంటే ఇంకో ఇల్లు చూసుకుంటాను. ఓ గుడికెళ్ళాలన్నా, ఓ పండు కొనుక్కుని తినాలన్నా, ఆడపిల్లకి పసుపు కుంకం ఏడాదికోసారి పెట్టుకోవాలన్నా నిన్నే దేబిరించుకుని కసిరించుకునే బతుకు నాకు వద్దు. కష్టపడి సంపాదించుకుంటాను, తింటాను. నా పిల్లల్ని చూసుకోవాలన్న రోజున మీ ఇళ్ళకి వచ్చి ఓ పూట ఉండి వెడతాను. ఈ అస్వాతంత్రం బతుకు కంటే పరాయి ఇంట్లో వంటామెగా బతకడంలో నా ఆత్మగౌరవం నిలుపుకోవాలని నిర్ణయించుకున్నాను సరస్వతమ్మ ఖచ్చితంగా అంది. భార్యాభర్తలు మొహాలు చూసుకున్నారు. కన్న కొడుకుండగా ఇక్కడా అక్కడ వంటలు చేసుకుంటావా? అందరూ మా మొహాన ఉమ్మేయాలనా? లోకం అనేది నన్నేగా ఉక్రోషంగా అన్నాడు. శేషు, లోకం ఏమంటుంది? ఇరుగు పొరుగు అనుకుంటే నాలుగు రోజులు అనుకుంటారు. ఈ రోజుల్లో ఎవరికి వారే. ఎవరి గురించి పట్టించుకునే కోరిక తీరిక ఎవరికున్నాయి? లోకం కోసం నా ఆత్మాభిమానం ఇంకా బలిపెట్టి బతకను. అయితే పని కూడా చూసుకున్నావన్నమాట అప్పుడే. ఎక్కడా, ఎవరింటికెడుతున్నావు వంట మనిషిగా? వ్యంగ్యంగా అడిగాడు. ఎవరో పిల్లల తల్లి, మీలాగే ఉద్యోగస్తులు, ఇద్దరు పిల్లలతో అవస్థ పడుతుంది. మీలాంటి పెద్ద దిక్కు కావాలి మా అమ్మగారు ఎవరన్నా ఇంట్లోకి అంది. కన్నతల్లి విలువ తెలియని మీ ఇంట్లో పడుండే కంటే కన్నతల్లిలా ఆదరిస్తానన్న ఆ చోట నాకు నచ్చిందని శేషగిరి భార్య వంక కోపంగా చూశాడు. ఇదంతా నీ వల్లే, అనుభవించు అన్నట్లు చూశాడు. పద్మ తలదించుకుంది. శేషగిరి విశవిష గదిలోకి వెళ్ళాడు. పద్మ, ఇలా రా గట్టిగా పిలిచాడు. వెళ్ళు, ముందెళ్ళి అమ్మకి క్షమాపణ చెప్పు. ఆవిడ ఇంట్లోంచి వెడితే ఆవిడన్నట్లు నష్టం ఆవిడకి కాదు మనకు. ఆవిడ వెడితే మన పాట్లు కుక్కలు కూడా పడవు. బుద్ధి వచ్చింది, గౌరవంగా చూస్తానని చెప్పు. ఇంకా కాదంటే కాళ్ళు పట్టుకో. అలా చేయనంటే నీ కర్మ. ఎన్ని వందలిచ్చినా నీకిలా చాకరీ చేసే మనిషి దొరకదు అన్నాడు. పద్మ అప్పటికే భయపడింది. అత్తగారు లేకుండా ఇల్లు ఎలా మేనేజ్ చేయాలన్న ఆలోచనే భయం పుట్టించగా అత్తగారిని క్షమించమనడం మినహా దారి లేదన్నది ఆమెకి తట్టింది. నల్లబడిన మొహంతో హాలులోకి వెళ్ళింది. అత్తయ్య, పొరపాటయింది, క్షమించండి. మీరింత కోపం తెచ్చుకుంటారని, మమ్మల్ని వదిలి వెడతారని అనుకోలేదు. ఇక ముందు ఏదో చెప్పబోయింది. వద్దమ్మా, నీ క్షమాపణలు కాదు నాకు కావలసింది. నాకు నా సంపాదన కావాలి. నా కాళ్ళ మీద నేను నిలబడ్డాను, ఎవరికి బరువు కాకుండా అన్న తృప్తి కావాలి. ఆయన పోయిన ఈ ఏడాదిలో నాకంటూ ఏమీ లేకుండా కొడుకు మీద ఆధారపడడం అంటే ఏమిటో అర్థమైంది. ఉద్యోగం చేసే చదువు నాకు లేదు. నాకు వచ్చిన విద్య వంట. అది చేసుకుంటూ, ఇంకా వీలైతే నలుగురు చిన్నపిల్లలకి చదువు చెప్పుకుంటూ, ఇంకా కావలిస్తే ఊరగాయలు అప్పడాలు అమ్ముకుంటూనైనా నా బతుకు నేను గౌరవంగా బతకొచ్చు అన్న ఆలోచనే ఈ ఇంట్లోంచి వెళ్ళగలిగే ధైర్యాన్నిచ్చింది. నాకు కావలసింది జీతం ఇచ్చి పెట్టుకునేవారు కావాలి. నువ్వు ఆ జీతం ఇస్తానంటే ఉంటా, లేదంటే ఇల్లు చూసుకున్నాను. అంటే నీవింట్లో ఉండాలంటే మేం జీతం ఇవ్వాలా అన్నాడు శేషగిరి. అవును నాయనా, ఊరికే చాకిరికి విలువ ఎలా ఉండదో ఊరికే తినే తిండికి గౌరవం ఉండదు. తల్లి విలువ మీలాంటి వారికి ఎలాగూ తెలియదు. కనీసం తల్లికి విలువ కట్టైనా డబ్బిచ్చి రుణం తీర్చుకోండి సరస్వతమ్మ నవ్వి అంది. అంతా ఏమనుకుంటారన్న బాధ నీకు లేదా? నాలాంటి తల్లులు ఇక ముందు నన్ను చూసి నేర్చుకుని బాగుపడతారు. కొడుకుల మీద ఆధారపడే తల్లులు నా సంగతి విని పాఠం నేర్చుకుంటారులే నాయనా అదోలా నవ్వింది సరస్వతి వెళ్ళడానికి పెట్టె పట్టుకుని. శేషగిరి గాబరాగా ముందుకు వచ్చి పెట్టెలాగి, అలాగే డబ్బిస్తా రా లోపలికి, ఒక నెల అడ్వాన్స్ ముందుగా ఇయ్యాలి సుమా అన్నదామె. శేషగిరి పద్మ నిస్సహాయంగా ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. కథ సమాప్తం.